Hi friends, welcome to my channel. ఈరోజు మన కిచెన్లో రెసిపీ ఏమిటంటే రాయలసీమ స్పెషల్ పెరుగు ఎండుమిరపకాయ పచ్చడి అండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. మనకి నోరు బాగాలేనప్పుడు కూడా తినాలనిపిస్తుంది. స్పైసీగా ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం అండి, ఈ వీడియోలో మనం ఎలా తయారు చేయాలో ఈ పచ్చడి గురించి తెలుసుకుందాం రండి. సుమారు ముప్పై నుంచి నలభై మిరపకాయలు తొడుములు తీసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు వేరే బౌల్లో కొద్దిగా పెరుగు తీసి ఇలా బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ పోసుకుని బాగా కలుపుకుంటున్నాను. కలుపుకొని తర్వాత ఈ మనం ముందుగా చిక్కి పెట్టుకున్న మిరపకాయల్ని కొద్ది కొద్దిగా తీసి ఈ పెరుగులో వేసుకోవాలి. ఇలా పై పై నుంచి తీయాలి, ఎందుకంటే గింజలు కింద ఉండిపోవాలి, లేదంటే స్పైసీ ఎక్కువ అయిపోతుంది. మొత్తం ఇప్పుడు మజ్జిగలో వేసాం కదా, ఇవి బాగా నానే వరకు ఒక గంట పాటు పక్కన పెట్టేసుకోవాలి. ఎందుకంటే మిరపకాయలు గట్టిగా ఉంటాయి కదా, అవి కొద్దిగా మెత్తపడే వరకు మజ్జిగలో నాననివ్వాలి. ఇప్పుడు వన్ అవర్ అయిపోయింది కదా, మిరపకాయలు పెరుగులో బాగా నానిపోయాయి. వీటిని తీసుకొని మిక్సీ జార్లో వేసుకుందాం. ఇలా మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. చూసారా, గింజలు ఇలా సపరేట్ చేసుకున్నాము, లేదంటే ఎక్కువ స్పైసీ అయిపోతుంది కనుక. ఇప్పుడు నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. టేస్ట్కి తగ్గ సాల్ట్ కూడా వేసుకొని మళ్ళీ ఇంకొకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా వేయించిన ధనియాలు కూడా వేసి మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. పడిపోతాను. ఇప్పుడు ఇందులో కొద్దిగా మజ్జిగ వేసుకొని మళ్ళీ మిక్సీ పెట్టేసుకుందాం. ఇలా మిక్సీ పట్టుకున్నాం. ఇప్పుడు ఆయిల్ వేడైంది కదా, కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా మెంతులు, కొద్దిగా మినప్పప్పు వేసి కొద్దిసేపు బాగా వేయించుకోవాలి. చూసారా, ఇవి బ్రౌన్ కలర్ వచ్చాయి కదా. ఇప్పుడు కరివేపాకు కూడా వేసి వేయించుకుందాం. ఇప్పుడు మనం మిక్సీ పెట్టుకున్న ఈ పెరుగు ఎండుమిరపకాయల మిశ్రమాన్ని వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. చూడండి, ఆయిల్ పైకి వచ్చేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్దిగా మజ్జిగ కూడా వేసి ఇంకొకసారి కలుపుకోవాలి. ఇది మీడియం టు లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి.
మన టేస్ట్కి సరిపడా ఉప్పు కూడా కొద్దిగా వేసుకోవాలి. ఎందుకంటే ఇది కనీసం ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ ఉంటుంది కనుక కొద్దిగా ఉప్పు వేసుకోవాలి, లేదంటే త్వరగా పాడైపోతుంది. ఇలా ఆయిల్ సపరేట్ అయిపోయేంత వరకు బాగా ఉడికించుకోవాలి. చూసారా, సపరేట్ అయిపోయింది కదా. ఇంతేనండి పెరుగు ఎండుమిరపకాయల కారం పచ్చడి. చాలా ఈజీ అండి. మీరు కూడా ట్రై చేయండి. ఎలా కుదిరిందో కామెంట్ చేయండి.